Shri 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 Paramahamsa SADGURU PHULAJI బాబా గారి చరణ కమలాలకు అనంత కోటి కోటి సాష్టాంగ ప్రణామములు. మరియు వివిధ ధ్యాన కేంద్రాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన ఆత్మీయ భక్తజనులందరికీ నా యొక్క నమస్కారం. మరియు సంస్థాన్ అధ్యక్షులు కేశవదాదా గారికి, మరియు వామన్ దాదా గారికి, మరియు గౌరవనీయులైన పెద్దలు స్టేజీపై కలెక్టర్ గారికి, ఎంపీ ఉడెం రమేష్ గారికి, ప్రతి ఒక్కరికి పేరున నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బాబాగారి పుట్టినరోజు సందర్భంగా బాబాగారి జ్ఞానాన్ని బాబాగారే ప్రకటితం చేస్తున్నారు. తాను 40-50 సంవత్సరాల నుండి ప్రబోధించిన ఆత్మ జ్ఞానాన్ని అందరికీ తెలియజేయాలనే ఒక తపన బాబాగారికి ఉండేది. ప్రతిసారి అంటుండేవారు, నా ప్రవచనాలు వినండి, నా జ్ఞానాన్ని వినండి, మీ జీవితంలో ఆచరించండి, మీరు బాగుపడతారు, మీరు ఆధ్యాత్మికంలో నడుస్తారు అనేది బాబాగారికి చాలా తపన ఉండే. జ్ఞానం విశ్వమంతా వ్యాపించాలి. నేను మరణించవచ్చు, నా ధ్యానం మరణించవచ్చు, కానీ నా జ్ఞానం ఎన్నటికీ మరణించదు. సూర్య చంద్రులు ఉన్నంత వరకు కూడా బాబా గారికి జ్ఞానం ఉంటుంది అని తాను ఒక ప్రబోధన వాక్యము విశ్వానికే సూచించారు బాబా గారు. అయితే ఈ తపన, బాబాగారి యొక్క ఆత్మజ్ఞానం, బాబాగారి యొక్క తపన, మేము బాబాగారి చరణాలకు దాసానుదాసులం, మనతోటి ఏమి పని కాదు, మనము పాత్రలం కేవలం. ఆధ్యాత్మిక అరుణోదయ గ్రంథం రచించేటప్పుడే బాబా గారు చెప్పారు, "भाई तुम केवल निमित्त है, तुम केवल निमित्त पात्र है, हम पूरा ग्रंथ लिखते, तुमके पास कुछ भी नहीं।" हाँ बाबा, हमके पास कुछ भी नहीं।
వారు బాబావారి అమృతవాణి నుంచి శతక దోహావళి అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. అలాగే గౌరవనీయులు శ్రీమతి కమలక్క నిర్మల్ గారు, వారు కూడా ఆధ్యాత్మిక జ్ఞానామృత సాగరం అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. ఆవిష్కరణ అనేది జరుగుతుంది. ధన్యవాదాలు మేడం గారు.
అలంకరించినటువంటి పెద్దలందరూ.
फुलाजी बाबा यांच्या चरणी नतमस्तक होत मी सुकुमार पेटकुले आपले दोह्यांचे मनोगत व्यक्त करीत आहे. प्रिय आध्यात्मिक आत्मबंधूंनो, श्री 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 परमहंस फुलाजी बाबा
శ్రీమతి కమలక్క గారు వారు రచించిన ఆధ్యాత్మిక జ్ఞాన